అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ అనా లేచి కానీ చూస్తే ఇది ఉండకూడదు.
<laughs> అగో ఆ తాటి చెట్టు పట్టుకుని దిగేద్దాను కానివ్వండి.
పరిస్థితి ఏంది అనేది.
శ్రీరామ్ అయితే దీన్ని పట్టుకుని దిగేస్తాడు.
నేను ఆ జాగాల కోడి పట్టుకుని దిగేస్తా.
నేను ఎటో ఒకటి చేస్తానులే, ఎటో ఒకటి వెళ్తాం. దీని గురించి మాకేం తెలియదు, మొత్తం మీరు చేయాల్సిందే. ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలే.
మా వాడు చెప్ప ఈడే ఈరోజు, ఆ చెప్ప ఈరోజు
శ్రీరామ్ చెప్పా. ఏ శ్రీరామ్ ఇటు చూడరా.
లేదు నాయనా,
ఈరోజు ఇది చేసి పెడితే మేము తింటాం అనమాట. ఈరోజు camping వీడియోలో
ఓకే.
లేదు లేదు, ఈడు చేస్తేనే మేము తినాల.
ఈరోజు స్పెషల్ వీడియో వచ్చి ఈడే మాకు.
గుడ్డు గుటక్క నోట్లు వేసుకో. ఏ ఏంద్రదా? Hi friends, welcome to Sriram foodie YouTube channel. ఈరోజు మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేస్తున్నాం. వీడియోలోకి లేదు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరిని చూసి అయితే భయపడబాకండి. వీళ్ళు వచ్చేసి మన వీడియోలో కొత్త. అంటే ఇప్పుడు వచ్చేసి మా ఊరు నుంచి కొరగండి అనేసి ఊరు అయితే ఉన్నది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు ఇది. అక్కడైతే camping వీడియో అయితే చేయబోతున్నాం. వీడు వచ్చేసి వీడికి యూట్యూబ్ ఛానల్ అయితే ఒకటి ఉన్నది, ఆసిపుట్టి నాకు. అతని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన camping వీడియోలో ప్రతిసారి చికెన్ అయితే చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ రోజు వచ్చేసి గుడ్ల సేరవాలు అయితే ఉంటాయి కదా, ఆ కూర అయితే వండుతాం. వీడియో ముడికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడైతే స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇంక మనం ఇందాక చెప్పాం కదా నేను ఇంకా గుడ్ల సేరం అనేసి, ఇంకా కూర అయితే క్లీన్ చేసుకుని వండేద్దాం. అబ్బా,
ఫ్రెండ్స్ ఒక్కసారి చూడండి ఎట్టున్నాయో. అబ్బా శ్రీరామ్ ఎప్పుడైనా తిన్నావు ఈ విధంగా?
ఈ విధంగా తినలే మామూలు కోడి కోసినప్పుడు
మేము ఎప్పుడు ట్రై చేయలే. మనం చికెను camping వీడియో అంటే చికెను చికెను వేసుకో, నోట్లో వేసుకో, కుట్టకనా వేసుకో.
మింగి మింగి
వద్దు నేను.
<laughs>
ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒకసారి అయితే ఉడకబెట్టకూడదు, ఎందుకంటే ఈ గుడ్లు అనేది సపరేట్ చేసేయాలి. ఈ గుడ్లు సపరేట్ చేసినామంటే లోపలనే పగిలిపోయి అట్లే పోతాయి. మనం కూర ఉడికేటప్పుడు అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు వరకు సపరేట్ చేసి ఇవి అయితే ఉంటుంది కదా, దీని అయితే క్లీన్ చేద్దాం. దీని లోపల ఏదో వేస్ట్ అయితే ఉంటుందంట, దాన్ని క్లీన్ చేసుకుని కట్ చేసుకున్నాం. గుడ్లు చూడండి,
వన్ అవర్ కొన్నాయా? వన్ అవర్ కొన్నాయి.
ఇయే మన కోళ్ళ నుంచి వచ్చే గుడ్లు.
<laughs>
అయ్యే తినబోయేది.
టేస్ట్ కూడా బాగుంటుంది.
తిన్నా శ్రీరామ్ నువ్వు ఎప్పుడైనా?
ఎందుకు తినమా? కోడిని కోసినప్పుడు అయ్యే కదా ఉంటాయా నాటుకోడి.
నువ్వు తిన్నావు? నేను తినలేదు ఇంతవరకు అయ్యా.
అయ్యి ఆవిడనండి ఇప్పటికే.
నేను తినలే, నిజంగా తినలే.
పుంజులో ఉండవు, పొట్టలో ఉంటాయి.
<laughs> పుంజులో ఉండవంట. కానీ
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి గుడ్లు అయితే సపరేట్ చేసేసాం. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, వీటిని అయితే క్లీన్ చేసుకుని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయాలి.
మొక్కలు అయితే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాం.
వాటిలో వేస్టేజ్ చాలా అయితే ఉంటుంది, అవి అయితే క్లీన్ చేసుకోవాలి మనం ఇప్పుడు.
చూడండి ఎలా వస్తుందో.
ఏడ కూడా ప్లేస్ భయంకరంగా ఉన్నది. ఒక్కసారి చూడండి, అవతలంతా జామల తోపు. మనకు అనుకూలంగా ఈ రోజు కానీ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఇదేదో ఒక రూమ్ ఉన్నది ఇక్కడ కొత్తగా కట్టి, దాని దగ్గరకు వచ్చేస్తున్నాం. ఈ సైడు ఏముంది ఈ సైడా?
ఈ సైడ్ ఏం లే, పొయ్యి ఉంది వెనకాల.
<laughs> ఈ సైడ్ అంతా పొలాలు.
అంతా పొలాలు అంతే, ఏం లేదు ఇక్కడ. పొలాలు ఉంది, ఇటు సైడ్ ఇక్కడైతే ఏరైతే ఉంది.
ఏరు ఉందంటవా? ఏరా? ఈ పక్క ఏరా?
అవతల ఈ చెట్టు బ్యాక్ సైడ్ ఉంది. అవి నీళ్ళు ఎదిగి నీళ్ళు పైకి వచ్చాయంటే మాత్రం బైకులు కూడా పోవాలి.
రేపంతా ఏడా ఉంటావు? రేపు కాదు, ఇంక ఏరులో నీళ్ళు దిగేదాకా.
నీళ్ళు తగ్గేదాకా ఈడనే camping.
<laughs> ఇగో అక్కడ అటు పోలేమంట దోవ, అది మనం వచ్చిన దోవ. ఫ్రెండ్స్, మాకు ఇది కడిగేది చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. దగ్గర దాదాపు ఒక అరగంట నుంచి దీన్ని నీట్గా క్లీన్ చేసాం. మళ్ళీ ఇంకోసారి కడుగుతున్నాం. ఒకటికి మూడు సార్లు అయితే నీట్గా కడుక్కోవాలా. మామూలుగా మన చికెన్ అరే ఏందో మేస్తున్నావా?
చాలా ముద్ద.
చిన్న ముద్దలు కానీ తెచ్చుకున్నా, నాకు ఒక్కటి కానీ లేదా?
నువ్వు ఆల్రెడీ తినేస్తే.
ఏ చెప్పానట్రా.
అయితే సపరేట్ కడుక్కుందామా?
అవి సపరేట్గా కడుక్కుందాం. అవి ఊరికే చిన్నగా లైట్గా కడుక్కోవాలి అవి, లేదంటే పోతాయి.
కడిగినామంటే కడిగినాం అంతే.
ఇది మనకి ఈగలు ఎదురా నాకు భయంకరంగా ఉన్నాయా?
నాయన ఇట్లున్నాయా? ఇసురుయా?
ఇసుర్లు, ఇసుర్లు పడదామా, పెట్టేద్దామా ఇసుర్లు వేట ఈరోజు నైట్కి? ఏమన్నా చెప్పు, చేసేద్దాం.
ఈ మధ్య మా camping చేసినప్పుడు
ఎండ్రకాయలు వేట చేసాంలా, అదే విధంగా సేమ్ టు సేమ్ దిగిపోవాలా. చూడండి ఒకసారి, దీన్ని మనం నీట్గా ఒకటికి నాలుగు సార్లు అయినా నీట్గా కడుక్కుంటానే ఉండాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే నాలుగైదు సార్లు బాగా నీట్గా అయితే కడుక్కున్నాం. ఇప్పుడు ఇంకా పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నాం. పసుపు వేసినామంటే మనకు వాసన కూడా రాదు.
ఇదంతా ముందుగా పసుపు వేసి ఉడకేసుకుంటే నీట్గా ఉంటుంది.
పసుపు.
పసుపు కొద్దిగా ఉప్పు కానీ వేసిరాం లైట్గా.
ఐట్లకే చాలా పసుపు.
అవి మనం సపరేట్ వేసుకుందాం.
పసుపు చాలా?
ఏయ్, కొద్దిగా. చాలు, సరిపోద్ది.
ఉప్పు.
ఉప్పు కొద్దిగా
ఉప్పు నేను ఇంకా దీంట్లో తెచ్చాను. ఫ్రెండ్స్, మనం క్లీన్ చేసుకున్న గుడ్డ సేర అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాం. పొయ్యి కూడా భలే గనగన మండుతుంది.
దీన్ని మంటేయడానికి ఒక 10 నిమిషాలు కష్టపడ్డాం.
బైక్లో పెట్రోల్ కూడా తీసిన దీనికోసం.
<laughs> ఫ్రెండ్స్, ఇప్పుడు మన కూర అయితే పొయ్యి మీద పెట్టాం కదా, ఇంకా టమాటాలు ఎర్రగడ్డలు కానీ తరిగేసుకున్నాం అంటే ఇంకా ఆ కూర ఉడికే లోపల ఇవి అయితే రెడీ అయిపోతాయి. అప్పుడు అయితే కూర ఇంకా సింపుల్ అయితే రెడీ చేసేస్తాం. ఇంకా ఎర్రగడ్డ అయితే తరుగుతున్నాం, వాడైతే టమాటా
నేనైతే టమాటా అయితే కట్ చేస్తున్నాను, మా వాడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాడు.
ఎవరు ఫాస్ట్గా కట్ చేస్తారు కానివ్వండి, పోటీ.
ఈ టమాటాలు ఎర్రగడ్డలు కట్ చేయాలన్నా కూడా మా వాడు ఒక్కడే, వాడి వల్ల అయితే సాధ్యం.
వాడు రాలేదా?
పాపం వాడికి డ్యూటీ అయితే ఉన్నది, అందుకని వెళ్ళిపోన్నాడు డ్యూటీకి. వాడైతే చాలా సింపుల్గా ఇట్లా పట్టుకుని దగ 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 గరికేస్తాడు.
చెఫ్ లయ. శ్రీరామ్, బాగా ఉడికిపోయినట్టు ఉంది పసుపు వేసి.
కరెక్ట్గా 20 నిమిషాలు.
20 నిమిషాలు ఉడకబెట్టేసినావా? దాన్ని తీసి పక్కన పెట్టి.
ఫ్రెండ్స్, మనం పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే దబరైతే పెట్టేసుకున్నాం.
కూరాకు రెడీ చేసేద్దాం.
ఫ్రెండ్స్, దబర అయితే హీట్ ఎక్కిపోయింది, ఇప్పుడైతే నూనె అయితే పోసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగడ్డ వేసేసుకున్నాం.
కలిపెట్టే చెఫ్ ఎట్ట పోయినాడా?
దిక్కులు చూస్తున్నాడు.
ఈరోజు చెఫ్ మీరిద్దరా?
ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అయితే బాగా వేగింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకున్నాం. ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అల్లం పేస్ట్ వేసి బాగా వాడిచేసుకున్నాం. ఇప్పుడు టమాటా వేసుకున్నాం. ఫ్రెండ్స్, కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాం.
కలిపెట్టు, కలిపెట్టు చెఫ్, కలిపెట్టు చెఫ్, ఎటపోతున్నాడా?
యాక్టివ్ లేడు మనిషి ఈరోజు.
ఫ్రెండ్స్, మనం నాకు పసుపు వేసి ఉడకబెట్టిన గుడ్ల సారు అయితే ఇప్పుడు వేసుకున్నాం.
వేసేయ్.
అబ్బా.
పొగ ఎక్కువ ఉన్నది.
శ్రీరామ, నాకు కానీ చాలదేమో కూర.
ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా లాస్ట్లో వేద్దాం అనేసి, ఇప్పుడైతే వేసేసుకున్నాం.
అదే గుడ్లు, గోళీలు.
అబ్బా.
చిన్న చిన్న గోళీలు. శ్రీరామ, ఒకటి నోట్లో వేసుకోరా అట్టే.
అబ్బా.
వేసుకోరా. వేసుకున్నావు అనుకో, ఆ కూర అంతా నీకే పెట్టేస్తా.
నా వల్ల.
సరే, నేను వేసుకుంటా, నాకు ఇచ్చేస్తారు కూర అంతా.
నాకు వచ్చేస్తుంది.
సరే, టీరా.
వేసుకో.
ఏ వేసుకుంటా.
వద్దు. వచ్చేదొద్దు.
అవి పగిలినాయి అనుకో, పగలకూడదు, పగలకుండా జాగ్రత్తగా కలిపెట్టుకోవాలి అయితే.
ఫ్రెండ్స్, మనకు ఒక పక్క గుడ్ల సేరు అయితే ఉడకతా ఉంది. ఇట్లా కావాల్సిన మసాలా అయితే తీసేసుకున్నాం. ముందుగా అయితే చికెన్ మసాలా.
ఇప్పుడు చెప్తాడు చూడండి శ్రీరామ్ పేర్లు ఎట్లివే. చెప్పరా శ్రీరామ్, ఏం కరెక్ట్గా? అదే అంది అదే.
ఇది గరం మసాలా.
గరం మసాలా. నెక్స్ట్.
ఇప్పుడు ఇది హైలైట్ ఇప్పుడు.
ఏది?
అదే అదే.
ఇప్పుడు చెప్పు, ఇది చెప్పు.
ఇది ధనియాల పొడి.
అమ్మో.
ఆడ పేరు ఏం రాసినది చెప్పు.
ఓరే.
అయితే మనకేం పని?
వాటితో పనిలా మనకు ఉందా లేదా?
నీకు తేవాలని మర్చిపోయినాను రా శ్రీరామా. మిరియాల పొడి కానీ తెచ్చుంటే అది ఏందో కొనుక్కోలేవా?
ఇంకా ఘాటుగా వచ్చిన ఉంటుంది. మనకి ఘాటుగా ఉండాలంటే, కారంగా ఉండాలంటే కారమే. ఫ్రెండ్స్, మన గుడ్ల సారు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ఫైనల్ అయితే మసాలా వేసుకొని ఇంకొకసారి కలబెట్టుకొని ఉడకబెట్టేసుకున్నాం.
కారం.
అన్ని మిక్స్
చేసినవే. కారం అనే లోపల మిక్స్ చేసినవే.
అబ్బా.
దగ్గర చూడండి, గుడ్లు కూడా చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి.
మనం లాస్ట్లో వేసాం అవి.
లాస్ట్లో వేసాం అది.
అంతే, గుడ్లు ఊరికి ఉడికిపోతాయి.
ఎక్కువ కలపక.
చిన్నగా
పగిలిపోతాయి గుడ్లు.
మూత పెట్టేసుకున్నాం. ఫ్రెండ్స్, మనం ఇందాక నుంచి 20 నిమిషాల నుంచి ఉడకబెట్టుకున్నాం కూర. ఇప్పుడు లోపల కూడా సౌండ్లు గుడ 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 వస్తుంది. ఎలా ఉంది చూద్దాం లోపల.
అబ్బా, మన ఆరు ఉడికినట్టుకుంది శ్రీరాము.
ఆవులు దన్నేసిందిరా.
అబ్బబ్బబ్బబ్బా.
ఇంకేంటి వదిలే.
ఏం శ్రీరామ్, చూడడానికేమో బాగున్నది, టేస్ట్ ఎట్లుంటుందంటవా?
అదే టేస్ట్ చెప్పండి, చెప్పలేం.
అదే అదే, బాగుందని చెప్పలేదే.
కానీ ఇంకా దించేసుకున్నావా?
దించేద్దాం, దించేయి. అబ్బా ఈరోజు ఎవరు రా వండిందే?
నేనే.
ఫ్రెండ్స్ ఇంకా అందరూ కూర్చునేసారు, కూరగాయలు రెడీ అయిపోయింది, ఇంకా తినడానికి రెడీ అయిపోయినారు.
ఏమంటా సాక?
9:54 అయిపోయింది, ఇప్పుడు అయింది వంటకం.
9:54. ఒరే శ్రీరామ్ ఈరోజు చాలా ఫాస్ట్గా అయిపోయిందిరా.
చాలు చాలు చాలు
మనం మామూలుగా యాక్చువల్గా అయితే
చాలు చాలు చాలు.
11, 12.
12 మొన్న కూడా మనం ఒక వీడియో చేసాం కదా, ఈ రోజే వదులుంటాం ఆ వీడియో కూడా. ఆ వీడియోలో మాకు ఇంచుమించు 12 పైన అయిపోయింది. అప్పుడు తిన్నాం. ఆ రోజు ఫుల్ వర్షం అందులో, అయినా కూడా ఆ షెడ్లోనే చేసినాం.
ఈరోజు త్వరగా
ఆ షెడ్ అనేది లేకుంటే ఆ రోజు వీడియో అటర్ ఫ్లాప్ అయిపోయి ఉంటుంది.
నిజంగానే.
వర్షగా ఇప్పుడు 4 రోజుల నుంచి వానలు అయితే పడుతున్నాయి. ఈరోజు ఈ వీడియో కోసం ఏమో వాన అయితే పడలేదు, అదృష్టం.
ఈరోజు అదృష్టం ఉందిరా వీళ్ళ వల్లగానేమా.
ఇలా అంటే నేను వీళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా ఒరే వాన పడుతుందేమరా వాన పడుతుందేమో అని నేను చెప్తానే.
చాలాసార్లు చెప్పాడు.
అదృష్టం కాదు, రేపు పొద్దున బైక్ లేని చెట్టపోతాయి అదే నమ్మకం లేదు అసలు. ఫుల్గా అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి.
పక్కన ఏరున్నదంట,
వారంతా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అటు సైడ్ నుంచి పాలేమంట, ఆడ ఏరు ఇది ఇదే కదేరా.
అదే ఏరు
అదే అదే
అది కానీ వర్షం కనబడిందంటే నీళ్ళు వస్తున్నాయంట, అది కానీ వచ్చినాయంటే రేపు కానీ క్యాంపింగ్ చేద్దాం కానివ్వండి, అదేం కాదు.
గట్టి మీద క్యాంపింగ్ చేసినా రేపు వచ్చేసి నేలలో క్యాంపింగ్ చేయడానికి
అడవి మనుషులు రేపు చేపలు ఎట్టబట్టి ఎట్ట వండుకుని తింటారో ఆ విధంగా రేపు టైం చేయాలా, ఎందుకంటే అది
అంతేనా పాలేకపోతే?
నీళ్ళు తగ్గేదాకా నీళ్ళు తగ్గేదాకా కంపల్సరీగా పని
పాలకపోతే
ఏది వెళ్ళొచ్చులే కానీ
చేయాలి.
ఏం సరే ఇట్టుబడి ఇటు నడిచేలమా? శ్రీరామ్ ఈదుకుంటా ఆయన వెళ్తాడు.
మీ ఊరు
దీని మీద బెటర్ అది. ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఇద్దరు అదే ఇతను వండిన కూరని ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
ఈడ అబద్ధాలు చెప్తున్నాడు, ఈడే వండింది కూర మొత్తం.
లేదు లేదు,
ఓడు ఉండండి, నేను నమ్ముతానా? నేను నమ్మను.
ఆల్మోస్ట్ సగం వీడే వండింది బాగానే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
మీరు వీడియోలు చూస్తూ ఉంటారు, ఎవరు వండిందే ఈడే వండింది మొత్తం.
చాలా రోజుల తర్వాత ఈ విధంగా తింటున్నాం గుడ్లు సేరవ.
నేనైతే ఇంతవరకు తినలేదు శ్రీరామ, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయాలా.
నేను తిన్నా ఇది.
కానీ నేను ఇంక తినే టేస్ట్ ఎలా ఉందో ఒక్కరొక్కరు చెప్తారా? శ్రీరామ్
అబ్బా టేస్ట్ ముందుకు ఎక్సలెంట్ ఉంటా.
బాగుందా బ్రో? తిను.
ముందు గుడ్లు సేరు కాబట్టి గుడ్డే తీసుకుందాం ముందు.
శ్రీరామ్ గుడ్డు తీసుకోలేదే, గుడ్డు గుడ్డక్కడ నోట్లు వేసుకో.
ఇంకో
ఏ ఏంద్రదా? ఏం బ్రో ఎలా ఉందా?
టేస్ట్ ఎలా ఉందా? ఒరే నచ్చలేదంట.
మా వాడు లేదు, మా వాడు వంటకం బాగా చేశాడు, బాగుంది.
బాగుందా? అబ్బా ఏం శ్రీరామ్ బాగుందా అన్నాడా?
నేను కాదంట ఓలోడంట.
లేదు ఈడే చేసింది.
నిజంగా చెప్పాలంటే ఈయనే చేసాడు అంట.
ఇంకా ఆడు కూడా అట్లా చెప్పేస్తాడు, నేను చేస్తే
అంటే యాడ నువ్వు చేసావా చెప్పరా?
మా వాడి మీద తెచ్చేస్తాడు.
ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది, కొత్తిమీర అయితే తక్కువైంది,
అబ్బా
కొత్తిమీర తక్కువైందా?
కొత్తిమీర తక్కువైంది.
ఓకే,
అవును
అందువల్ల టేస్ట్ అయితే తేడాగా ఉంది.
ఏదో తక్కువైంది, ఏదో తక్కువైంది, కొత్తిమీర తక్కువైందంట.
అవును, కొత్తిమీర తక్కువైంది. లాస్ట్లో చెప్పి అంగట్లో కూడా అన్ని అడిగా, ఏమేమి తక్కువైందా ఏమేమి తక్కువైంది అంటే లేదు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నాడు.
పర్ఫెక్ట్.
ఈడే కదా చెప్పింది ఆ మాట, ఈడే కదా ఓడే చేస్తాడు ఆ మాటలన్నీ, ఓడే చేస్తాడు.
ఈడే చెప్పింది,
ఆమెనా చెప్పారు కదా, అదే కొత్తిమీర తీసుకున్నాను సార్, ఆమెనా చెప్పారు కదా.
ఇంక మనం ఏం చేస్తున్నాం ఆంకాడ తెలుసా?
ఆమె అన్నీ తీసుకొచ్చింది. లాస్ట్ ఆఖరికి థమ్స్అప్ కూడా తీసుకున్నా అయినా అని చెప్పింది ఆమె. కొత్తిమీర మనం చెప్పలే ఆమె.
అవి పనుక మేము అడగకపోయినా సరే ముందు తీసుకొచ్చి దాంతో ఇది కూడా తీసుకుని అయినా ఉంది
అన్నది.
అంతే, అంగడి వాళ్ళంతే వాళ్ళకి సేల్ అవ్వాలి ఏదో ఒకటి. సరే థమ్స్అప్ తేలేదు మీరా?
చాలా.
బ్రో ఎట్టుందా?
బాగుంది, కొత్తిమీర తక్కువైంది అంతే.
కొత్తిమీర తక్కువైంది.
వాడు చేశాడు కాబట్టి బాగుంది.
నువ్వా తినలేదు అనుకుంటాను ఇంకా.
బాగుంది బ్రో, కలుపుతున్నా బ్రో.
కలపతానే బాగుంది అంటున్నావా? తిని చెప్పాలి కానీ ఇది మంచి మోసం ఇదే.
ఇది ఎట్టంటే మనం రోజు షార్ట్ వీడియో పెట్టాం చూడు చేపలది, అందులో మన తమ్ముడు తినక ముందే టేస్ట్ సూపర్.
ఇప్పుడు చెప్పు. అలా అలవాటు అయిపోయింది అందరికీ.
మీ గ్యాంగ్లో కూడా
నువ్వు తిని చెప్పాలా, తినక ముందే టేస్ట్ బాగుందని చెప్పి అసలు అంత పర్ఫెక్ట్.
అంతే, వాసన రా, వాసనతో తెలుస్తుంది మాక.
మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళు
అంతే అంతే అంతే, ఇలాంటి వాళ్ళు తినక ముందే బాగుందని చెప్తారు చూడు.
బాగున్నది చెప్పేవాళ్ళు.
ఫ్రెండ్స్ ఈడందరిని అడిగాడు టేస్ట్ ఎలా ఉన్నా సరే, ఇప్పుడు ఈయన అడగదాం టేస్ట్ ఎలా ఉందా అశోక?
ఇంతవరకు ఒక్కసారి కానీ తినలేదు, ఫస్ట్ టైం తిన్నాను గుడ్లు సేరువని. ఎట్టుందో ఏమో,
అబద్ధం చెప్పాపా, నిజం చెప్పు, ఫస్ట్ టైం తినిందా?
ఫస్ట్ టైం తింటుండేది, ఇంతవరకు తినలా.
బాగుందా? బాగుందా?
చికెన్ కన్నా కానీ ఇదే బాగుంది.
అదైతే ఇంక ఇదే దాదు.
అది చేద్దాం నెక్స్ట్ టైం మనం కానీ.
ఈడ అందరూ సపరస్తా సపరస్తా అన్నాడు, లాగతా లాగతా. ఏ గుణాదం చెప్పరా?
Super friends.
సూపర్గా ఉందా?
మనం ఇంకొక కొంత గ్రేవీగా చేసుకోవాలి, అది ఒక్కటే డిసప్పాయింట్.
కొంచెం గ్రేవీగా పడుంటే బాగుండు.
కానీ ఇది గ్రేవీగా తింటే బాగుండదు.
సరే అట్టయితే టైం మొత్తానికి దెబ్బనైతే ఊడ్చేశారు. లాస్ట్కి రెండో మూడో ముక్కలు అయితే ఉన్నాయి.
తినేస్తాలే, తినేస్తాను కానీ
సరే ఫ్రెండ్స్ మొత్తానికి ఫుల్గా తినేసాను. ఇంకా ఏంటంటే ఇన్ని క్యాంపింగ్ వీడియోలో కూడా నాకు ఇది ఒకటి, ఈ క్యాంపింగ్ వీడియో కూడా బాగా గుర్తుండిపోద్ది. ఎందుకనేసి అంటే ఇందాక ఇప్పుడు దాకా మనం కిందే తిన్నాం, ఇప్పుడు ఇందాక ఒక రూమ్ అయితే చూపించాం కదా, దాని పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే బ్యాగ్ వేసి దాంట్లో అయితే ఇక్కడే ఈ మిద్ది పైన క్యాంపింగ్ అయితే చేస్తాం. పొగుల దాకా ఎలా ఉంటుందో చూద్దాం. చాలా
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం పైకి అంటే, ఇప్పుడు ఆడ మార్నింగ్ అయితే వ్యూ అయితే చూపిస్తాను. ఆ ఏరు పడడంతో అయితే అక్కడ నుంచి తేలు కానీ పాములు కానీ అయితే క్యాంపింగ్ టెంట్లోకి వస్తాయని భయంతో ముందుగానే వచ్చేసాము. మీకు నిచ్చెన గడ చూడొచ్చు,
మన కోసం వేసి పెట్టినారా?
అది మా కోసం వేసి పెట్టినట్టున్నారు.
నిచ్చెన కూడా భలే తమాషగా ఉన్నది,
చూడండి
ఏరు ఏరు అంటున్నాం కదా, అదిగో అది అక్కడ ఉన్నది.
ఏరు ఏరు ఉన్నది కదా. మీకు మార్నింగ్ అయితే వ్యూ అయితే కనపడుతుంది, మార్నింగ్ అయితే చూపిస్తాము.
చాలా బాగుంటుంది అంట ఏరు కూడా సైడ్ అంతా కానీ ఈ సైడ్ భలే ఉంటుంది.
ఈ పక్క జామల తోపు, పెద్ద జామల తోపు.
నాకు ఈ ఊర్లో నచ్చింది ఏంటంటే సవా చెట్లు అంటారు కదా, అవి అయితే భలే ఉంటాయి మధ్యలో దారిలో మధ్యలో పోతా ఉంటే.
ఇప్పుడు మార్నింగ్ అనా లేచి కానీ చూస్తే ఇది ఉండకూడదు, పరిస్థితి ఏంది అనేది
అదిగో ఆ తాటి చెట్టు పట్టుకుని దిగేద్దాను కానివ్వండి. శ్రీరామ్ అయితే దీన్ని పట్టుకుని దిగేస్తాడు.
నేను ఆ ఆ జనాలు పోయి మొత్తం దిగేస్తా.
నేను ఎటో ఒకటి చేస్తానులే, ఎటో ఒకటి వెళ్తాం.
ఏడాడితే నేను గోపాలు.
ఇంకా లేట్ లేకుండా క్యాంపింగ్ బ్యాగ్ వేసేద్దామా?
సరే ఇంకా వేసేద్దాం.
ఏదేద్దాం.
తీయండి. చూడండి మంచు చూడండి బ్యాగ్ పైన ఎట్టబడి ఉందో,
తడిసి ముద్ద.
తడిసి ముద్ద అయిపోయింది,
ఇప్పుడే ఈ మారి మంచి పడిందంటే ఇంకా పాను పాను డిసెంబరు నవంబరు ఎండింగ్లో ఇంకా ఎట్ట పడుతుంది అది అర్థం చేసుకోండి.
దుమ్ము ఎత్తేస్తుంది.
అంతే కదా.
ఈ వారగాని లేపాల. ఇగో కింద హోల్ ఉందా, దాంతో దుచ్చి. ఫ్రెండ్స్ ప్రజెంట్ టైం వచ్చేసరికి 11, ఎంత టైమా?
11:40 అయిపోయింది.
11:40 అవుతుంది. ఇంకా శ్రీరామ్ ఆల్రెడీ ఇప్పుడు పనుకునేస్తున్నాడు. శ్రీరామ్ పనుకున్నాడు, ఇంకొకడు పనుకునేస్తున్నాడు. మేము ముగ్గురం ప్రజెంట్ మేల్కొన్నాము. ఇంక ఇప్పటికేమో ప్రశాంతంగా తినేసి బాగున్నది. ఇప్పుడు నైట్ ఇప్పుడు కొత్తగా ప్లేస్ కానీ ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది, ఏదో ఒకరంతా భయంగా ఉన్నది. పొద్దున్నే చూద్దాం ఎలా ఉంటుందో. Okay bye, good night. Friends ఇప్పుడు టైం వచ్చేసరికి 1 అవుతా ఉంది. శ్రీరామ్ చూడండి గుర్రకు పెట్టి ఎట్లా నిద్రపోతున్నాడు ఒకసారి వినండి. గుర్రకు పెట్టి నిద్రపోతున్నాడు. ఇంకా ఆ బ్రోలు వచ్చేసి బయట పనుకున్నారు, ఇద్దరు బయట పనుకున్నారు. మంచి అయితే విపరీతంగా ఉంది, కింద పనుకుని ఉంటే జిల్లుగా ఉన్నది. వీళ్ళిద్దరేమో వీళ్ళకి ఎట్ట నిద్ర పడుతుందో ఏమో, ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఈ చుట్టుపక్కల కానీ కప్పల సౌండ్లు అవన్నీ భయంకరంగా వస్తున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసరికి 3:37 అవుతుంది. ఇప్పుడిప్పుడే నిద్ర వస్తుంది అనుకున్న టైంలో వర్షం అయితే స్టార్ట్ అయింది. సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. అప్పుడు అందరం 5 మంది లోపలైతే సరిపోయాం, కరెక్ట్గా సరిపోయాం 5 మంది. పెద్ద వర్షం పడితే దీనిలో నీళ్ళు కానీ వచ్చేటట్టు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఇదిగో లైట్ ఇచ్చి అమ్మ చూడండి ఎట్ట వచ్చిందో. లోపలికైతే ప్రజెంట్ కానీ నీళ్ళు అయితే రాలేదు. పెద్ద వర్షం కానీ వస్తే ఖచ్చితంగా తడిసిపోయేటట్టుకున్నాము. ఇంకా అంతా పునుకున్న టైంలో ఓడైతే ఫుల్ నిద్రపోతానే ఉన్నాడు. అబ్బా చిన్న యాక్షన్ కదా ఒక్కరా.
వానలో ఇప్పుడు దా తడిసిన
ఈడు మాత్రం ఏ మాత్రం మెలకమేల ఈడికి ఒక్కడికి.
మైకంలో ఉన్నాడు. ఉదయాన్నే 10 గంటలు లేస్తాడు.
10 గంటలకా? ఇంక ఇప్పుడిప్పుడే నిద్ర వస్తుంది అబ్బా అనుకునే టైంలో వాన ఇప్పుడే స్టార్ట్ అయింది.
బండి పడేసి వెళ్దాం.
లేదంటే ప్రశాంతంగా మునుకుంటారు అందరూ.
తడిసిపోయింది ఆల్మోస్ట్ ఇది.
తడిసిపోయింది. వార తగలుతుంటే జిల్లు అంటుంది. ఇదిగో చూడండి చెమ్మ చూడండి ఎట్ట తెలుస్తుందో. ఇది తడవకుండా ఉండాలంటే ఇంకో లేయర్ కానీ ఉంటే
డబుల్ లేయరింగ్ ఉంటుంది దీనికి.
ఇది ఇంతవరకు వానలు వేయలే, ఇదే కదా ఫస్ట్ టైం వేయడం.
మనం నైట్ వచ్చేసి మిద్దె పైన camping వీడియో అయితే చేసాం కదా. ఇప్పుడు చూడండి తెల్లారిపోయింది, మన వాళ్ళంతా లేచేస్తున్నారు. ఈడింకా క్యాంపింగ్ బ్యాగ్ నుంచి రాలేదు. నిజం చెప్తాను ఫ్రెండ్స్, ఈ మిద్ది పై నుంచి వస్తా ఉంటే ముట్టుకు లొకేషన్ ముట్టుకు హైలైట్గా ఉన్నాయి చూడండి. నైట్ బాగా కనపడలేదు, చీకటి అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంకా నైట్ చెప్పాం కదా పక్కన వేరు అన్నదనే, ఏరు అదేను, నీళ్ళు కూడా పోతా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే మిద్ది పైన అయితే camping video చేస్తాం, చాలా అంటే చాలా కామెడీగా ఉంది.
మన క్యాంపింగ్ బ్యాగ్ ఎటుందో చూడు, వర్షం పడిలా బయట ఎటుంది,
బయట ఏమో చెమ్మ ఉంది,
ఇంకా లోపలికి రా.
లోపల కానీ తడవలేదు కదా.
ఇగో చెమ్మ ఎక్కువ వాన వస్తే తడిసిపోతాం. లైట్ చిన్న చినుకులు కదా, అందువల్ల బాగా తడవాల. దీని లోపల ఇంకో లేయర్ ఉంటేనే, లేదంటే తడిసిపోతాం, ఖచ్చితంగా తడిసిపోతాం.
ఇంకో లేరు నరేంద్ర, నిజంగా రప్పలా ఉందిరా. మార్నింగ్ హైలైట్.
శ్రీరామ్ పనుకునేదానికేం ప్రశాంతంగా పనుకుంటివి.
నాకు అసలు నిద్ర రాలేదు ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే.
నిజం చెప్పురా, 12 గంటలకు పనుకున్నాడు, 3 గంటలకి వర్షం వచ్చినప్పుడు అట్లా లేసాడు, మళ్ళీ పనుకున్నాడు, 6 గంటలకు లేచాడు.
వీడియోలో చూడండి మీరు, నేను పడుకునేటప్పుడు చెప్పండి.
మొత్తం చూద్దాం, అది కానీ చూద్దాం.
ఎవరు పడుకున్నారో ఎవరు పడుకోలేదో తెలుసు.
క్యాంపింగ్ టెంట్ కానీ నీళ్ళు చూడండి ఎట్టున్నాయో.
ఏమే
వర్షానికి వర్షం పడకపోయినా కానీ మంచుకే చాలా నీళ్ళు వచ్చినాయి. ఏం ప్రశాంతంగా పనుకున్నారు, ఇబ్బంది లేదు.
మంచిగా అది తడిసిపోయింది, మంచిగా తడిసిపోయింది బాగా.
మంచిగా తడిసింది కానీ లోపలికి రావాలి అంత ఇదిగా నీళ్ళు.
వాన ఒక ఏళ్ళకి వచ్చి వాన అయితే పడేది, ఇంకా నీళ్ళు దిగిపోయింది.
అంతే, వాన పడిన తర్వాత నీళ్ళు దిగిపోయింది లోపల. మరి అప్పటికి రాలేదులే లోపలికేమో, పెద్ద వాన పడితే ఇబ్బంది. ఇది చూడండి మట్టి చూడండి ఎట్ట అయిపోయిందో, దారుణం అయిపోయింది. ఏడ మటుకు లొకేషన్ హైలైట్, ఏ మాటకు ఆ మాట చెప్పాలా. పైర్లు జల్లేస్తున్నారు, అలా జీలకు జల్లున్నారు, టెంకాయ చెట్లు మధ్య మధ్యలో. సూర్యుడు అటు పోయినాడు, సూర్యుడు రాలా ఈరోజు మేఘాల్లో.
అసలు.
ఫ్రెండ్స్ మొత్తానికి మన camping వీడియో అయితే సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.